Annamayya జిల్లా రాయచోటి మండలంలో కాల్పుల ఘటన కలకలం రేపుతుంది. కాల్పుల్లో హనుమంతు, రమణ అనే ఇద్దరు వ్యక్తులు గాయపడ్డారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ హనుమంతు మృతి చెందాడు. రమణ అనే వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.
ఈ పందుల కోసం వాడి కోసం పెట్టుంటే వాడికి ఏమైనా ఫైర్ చేశాడని తెలియదు. ఒక అతను.
మాధవరంలో వ్యాపారులే లక్ష్యంగా పెట్టుకుని దుండగులు రెచ్చిపోయారు. ఒక్కసారిగా కాల్పులు జరపడంతో అక్కడున్న జనాలు భయభ్రాంతులకు గురయ్యారు. పాత సామాగ్రి అమ్ముకుంటున్న ఇద్దరిపై దుండగులు కాల్పులు జరిపారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. Srikanth.
Thank you Ravi. మొత్తాన్ని చూసుకుంటే ఇటీవల పలు సంఘటనలు చోటు చేసుకోవడం, ఇదే కాకుండా గతంలో కూడా ఒకసారి కూడా కాల్పులు రాయచోట్ల కూడా కాల్పులు జరిగించారంటే మళ్ళీ ఈ రోజు మాధవరంలో ఈ సంబంధించిన పాత సామాన్లు వ్యాపారం చేసుకునే ఇద్దరి పైన కూడా ఒకసారిగా కూడా దుండగులు కాల్పులు జరిపారు. ఈ నేపథ్యంలో వెంటనే హుటాహుటిన వారికి మెరుగైన చికిత్స అందించడానికి కూడా వారిని రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు. వీరిపై స్క్రాప్ వ్యాపారం చేసుకునే వీరిపై కూడా ఎందుకు దుండగులు కాల్పులు జరిపారు ఏంటి అనే కోణంలో కూడా పోలీసులు కూడా సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు. వెంటనే జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు కూడా ఎవరైతే కాల్పులు జరిపారో ఎందుకు జరపాల్సి వచ్చింది అనే దిశగా కూడా విచారణ చేపట్టాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు ఆదేశించాడు. వెంటనే వారి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి వారికి అనుమానితులపై ఎవరైనా అనుమానితులు ఉన్నారా అనే కోణంలో కూడా వారిని కూడా విచారించడం జరిగింది. ఎవరు కాల్పులు జరిపారు ఏమనే దానిపైన కూడా పోలీసులు అయితే విచారణ వేగవంతం చేశారు. వారిద్దరిపై కాల్పులు జరిపిన వారు ఎవరు, ఎందుకు జరిపారు అనే దిశగా కూడా పోలీసులు చర్యలు తీసుకుంటారు. ఇద్దరికి కూడా గాయాలు కావడంతో రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రి కొద్దిసేపు తర్వాత వాళ్ళు మెరుగైన చికిత్స అందించాలా లేకపోతే ఇక్కడే క్యూర్ అవుతుందని చూసుకొని వారిని పెద్ద ఆసుపత్రికి కూడా తిరుపతికి కానీ ఇటు పంపించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్పుకొస్తున్నారు. మొత్తానికి చూసుకుంటే రాయచోట్లో ఈ రోజు కూడా కాల్పుల కలకలం అయితే రేగింది. ఇంతకు ఆ నిందితులు ఎవరు, వీరిపైన ఎందుకు కాల్పులు జరపాల్సి వచ్చింది అనే దిశగా పోలీసులు విచారణ చేసి త్వరలోనే నిందితులను పట్టుకుంటామని కూడా పోలీసులు తెలిపారు. Ravi.
Right, thank you Srikanth.